ప్రతి పేదవాడికి ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా హెల్త్ క్యాంపును నిజామాబాద్ పట్టణంలోని ద్వారకానగర్లో నిర్వహించారు. ఉచిత ఆరోగ్య శిబిరంలో పలు రకాల వ్యాధులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పిల్లల డాక్టర్ అజ్జ శ్రీనివాస్ మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందన్నారు. ప్రతి నిరుపేద కుటుంబానికి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. చాలామందికి వారి ఆరోగ్యం ఎలా ఉందో తెలియని పరిస్థితి ఉందన్నారు. వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేస్తున్నందుకు ఈ ఆరోగ్య శిబిరాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన తెలియజేశారు. అలాగే వర్షాకాలంలో వచ్చే విషజ్వరాలు ప్రబలకుండా ఉండేందుకు చుట్టుప్రక్కల ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన సూచించారు. అనంతరం విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు మాట్లాడుతూ ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ శిబిరంలో సుమారు 70 మందికి ఉచిత పరీక్షలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ఈ ఉచిత ఆరోగ్య శిబిరంలో doctor Vikram Reddy, doctor Nagarjuna, doctor Manjunath, doctor Venugopal, doctor Harish Swamy తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు దినేష్ ఠాకూర్, పత్రి మహేష్, దయానంద్, రమేష్ ఠాకూర్, రాంప్రసాద్, సతీష్, సురేష్ తదితరులు ఉన్నారు.
హిందూ శాఖ ఆధ్వర్యంలో సేవా సప్తాహ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ద్వారకా నగర్ మాదిగ సంఘం ఆధ్వర్యంలో వాళ్ళ కమ్యూనిటీ హాల్ దగ్గర నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా 50 నుంచి 60 మందికి ఉచిత వైద్య పరీక్షలు చేసి వాళ్ళకు ఉచిత మెడిసిన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మన సహకరించినటువంటి అచ్చా శ్రీనివాస్ డాక్టర్, చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ గారికి, అలాగే శిల్ప వేణుగోపాల్ చెస్ట్ డాక్టర్ గారికి, అలాగే నాగార్జున సార్ ఆర్థోపెడిక్స్ సార్ గారికి, విక్రమ్ రెడ్డి సార్ ఫిజిషియన్ గారికి, అలాగే మంజునాథ్ సార్ డెంటల్ గారికి మా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున, హిందూ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే హరిస్వామి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ శాఖ తరఫున తెలియడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Dental surgeon from college వీళ్ళందరూ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఇక్కడ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక 50, 60 నుంచి 100 మందికి ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించినాము. దాంట్లో భాగంగా ఇక్కడ ఉచిత మెడిసిన్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన కామేష్ జాత్రిక గారికి మరియు మా సిబ్బందికి, వేరే అందరూ ఎవరైతే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ నిజామాబాద్ తరఫున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరి మా దయానంద్ గారిని మాట్లాడాల్సింది.